Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో ఆ అమ్మమ్మ లేదు కదా, చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గర 2 మంత్స్ దాటడానికి వస్తుంది. సో అమ్మమ్మ లేదు అని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాము. సో తాత అయితే ఇప్పుడు సింగిల్గానే ఉంటున్నాడు, ఒక్కడే ఉంటున్నాడు. సో కొంచెం ఎట్లయినా తోడు లేక కొంచెం ఎట్లయినా కొంచెం డిప్రెసివ్గానే ఉంటాడు. సో చాలా రోజులు అయిపోయింది, ఎప్పటి నుంచో వెళ్ళి చూసి రావాలి చూసి రావాలి అనుకుంటున్నా, కానీ ఎప్పుడు కుదరట్లేదు అనమాట. సో ఎలాగైనా ఈరోజు వెళ్ళాలి అని చెప్పేసి వెళ్తున్నాము. సో ఎప్పుడు ఏదో ఒక పని ఉంటుంది, చెప్పాను కదా నేను కూడా ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్నాను. ఇంకా సమ్మర్లో తర్వాత పిల్లల స్కూల్ స్టార్ట్ అవుతుంది, తర్వాత ఇంకా చేయించుకోలేను అని చెప్పేసి సో సమ్మర్లోనే చేయించుకున్నా. అమ్మమ్మ చనిపోయినాక ఒక 20 డేస్కో ఏమో నేను చేయించుకున్నాను అనమాట. సో అప్పటి నుంచి ఇంకా అమ్మమ్మ దినాలు అయిపోయిన తర్వాత నుంచి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకా దగ్గర దగ్గర 2 మంత్స్ వరకు అవుతుంది. సో తాత ఎట్లున్నాడో ఏం చేస్తుండో కొంచెం చూసి రావాలని వెళ్తున్నాము. సో అందరూ మా అమ్మ మొన్న సండే రోజు మా అమ్మ కూడా వెళ్ళొచ్చిందంట. ఇంకా మా చిన్నమ్మ దగ్గర అంటే కొంచెం దగ్గర ఉంటుంది. సో మా చిన్నమ్మ కూడా వెళ్ళొస్తూ ఉంటుంది, మా బాబాయ్ అయినా పంపిస్తూ ఉంటుంది. సో మా చెల్లె వాళ్ళు పోయొచ్చిర్రు, మా అక్క వాళ్ళు పోయొచ్చిర్రు, అందరూ పోయొచ్చిర్రు, నేను ఒక్కదాన్నే పోలేదన్నమాట. సో కొంచెం చాలా రోజులు అవుతుంది, వెళ్ళి రావాలి అని చెప్పేసి ఈరోజు అయితే బయలుదేరుతున్నాము. సో మా తాత ఎట్లున్నాడో ఏం చేస్తుండో కొంచెం మీకు కూడా చూపిస్తాను అనమాట. సో ఒక తోడు లేకుంటే మన లైఫ్ ఎట్లుంటుందో మా తాత లైఫ్ని ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తా. అండ్ వాళ్ళు ఉన్నప్పుడు ఎవరికి విలువ తెలియదు, వాళ్ళు లేనప్పుడే తెలుస్తుంది. సో నాకు కూడా మా అమ్మమ్మ ఉన్నప్పుడు పెద్దగా అసలు వాళ్ళు ఏంటో ఎప్పుడు ఏ ఫంక్షన్కి రాకుండా ఉంటారు ఏంటి అన్నట్లే ఉండేదాన్ని, కానీ వాళ్ళు లేరు అన్న ఫీలింగ్ని ఇప్పుడైతే డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాము. సో నేనైతే ఇంకా తాతయ్యల ఇంటికి పోయిన తర్వాత తాతయ్య ఎట్లున్నాడు ఏంటి అని చూపిస్తాను. ఒకవేళ వీలైతే వస్తున్న పద, ఒకవేళ వీలైతే అమ్మమ్మ వాళ్ళ గోరు దగ్గరికి కూడా, అమ్మమ్మ గోరు దగ్గర కూడా తీసి పోయి వస్తాను, చూపిస్తాను. సో మా హస్బెండ్ అయితే వచ్చిండు, ఇంకా రెడీ అయినాం, వెళ్ళిపోతాం ఇంకా. ఓకే అండి, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను వీడియో.
ఫైనల్గా ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. సో ఇంకా తాతకైతే కొంచెం కర్రీ చేసుకొని వచ్చిన అనమాట. ఇంకా కర్రీస్ రైస్ అయితే వండుకుంటుందంట, కానీ కర్రీస్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందంట. సో ఇంకా దాంతోపాటు కొంచెం చుక్క కూడా తెచ్చిన. సో ఇంకా వాటర్ బాటిల్ పాప కోసం అని తెచ్చిన. ఇంకా కొన్ని అరటి పండ్లు కూడా తెచ్చిన అనమాట. సో దాంట్లో 2-3 మా పిల్లలే తినేసిర్రు. అడిగి తీసుకొచ్చినాక అయ్యమ్మ వాళ్ళకి వాళ్ళు తింటారు అని చెప్పి ఇంకా మా తాత కూడా ఇచ్చిండు. సో అందులో 2-3 మా వాళ్ళే తిన్నారు. ఇంకా మా తాత చెప్తున్నాడు అనమాట, సో గోరి ఎంతవరకు వచ్చింది, ఎట్లా అయింది ఏంది అని చెప్తున్నాడు. సో ఆ గోరి అంటే ఒక మనిషికి ఇస్తాం కదా, ఉప్పరాయనకి ఇస్తాం కదా. సో ఆయన అయితే కొంచెం డిలే చేస్తున్నాడంట గోరి కట్టే విషయంలో. సో అందుకని చెప్పి గోరి తొందరగా అవ్వట్లేదని కొంచెం బాధపడుతుండు. సో ఇంకా మేకలు అమ్మమ్మ ఉంటే అమ్మమ్మ ఇడ్చుకొని పోయేది, ఇంకా అమ్మమ్మ లేదు కదా, గుంజలకే ఉన్నాయి, ఇంకా నేనే ఇడ్చుకొని పోవాలి అని చెప్పి అంటుండు. మేము వచ్చేసరికి రెడీ అయ్యిండు అనమాట వాటిని తీసుకొని పోవడానికి.
కానీ ఇంకా మేము వచ్చినామని ఆగిపోయిండు. ఇంకా మేము వెళ్ళిన తర్వాత తీసుకెళ్తాడంట. సో ఎట్లయినా ఇన్ని రోజులు అమ్మమ్మ ఉన్నప్పుడు కొంచెం ఇంట్లోనే ఉండేటోడు, కాళ్ళ నొప్పులు కూడా ఉండేదన్నమాట తాతకి. సో అందుకని ఇంకా అమ్మమ్మనే వెళ్ళేది. అమ్మమ్మ కూడా లైట్గా ఉండేది కానీ అంటే చాలా యాక్టివ్గా ఉండేది. డైలీ ఇంకా డైలీ కంపల్సరీగా మేకల్ని తిప్పుకొని అయితే పోతుంది. ఎప్పుడో ఒకసారి ఫీవర్ కూడా వస్తే తప్ప ఇంకా మిగతా టైంలో కంటిన్యూస్గా పోతూ ఉంటుంది అనమాట. సో మేకలు కాయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కూలికి పోవాలంటే వాళ్ళ కిందికి వీళ్ళ కిందికి పోవాలి. ఇంకా మేకలను అయితే తనే సాదుకోవచ్చు, ఇంకా తన ముందే పెరుగుతాయి, ఇంకా దాని నుంచి కూడా మంచి ఇన్కమే వస్తుంది కదా అని చెప్పి సో మేకలను అయితే కాస్తుంది అనమాట. మేకల్ని తెచ్చుకొని ఇంకా వాటిని పెద్ద చేసి అమ్మడం ఇట్లనే చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా మేక పిల్లల్ని చూసి ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళు చాలా తక్కువ కదా చూడడము వాటిని. సో మా పాప అయితే భయం లేకుండానే పోతుంది, మా బాబు భయపడతాడు కొంచెం వాటిని చూసి. సో తాతకైతే కొంచెం ఐ ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందంట, బాగా వాటర్ కారుతుంది అని ఇంకా చెప్తున్నాడు. నల్గొండకి వెళ్ళినాం, చూపించుకొని వచ్చినాము, చిన్నమ్మ వచ్చింది అని చెప్తుండు. మరి రెస్ట్ తీసుకోవచ్చు కదనే, ఎందుకే మేకలు అమ్మేసి అని చెప్పి నేను చెప్పిన. కానీ ఇంకా మంచి బేరం రావట్లేదు, బేరం వస్తే అమ్మేద్దామని చూస్తున్నా అని చెప్తున్నాడు. సో ఇవి అమ్మమ్మ వాళ్ళ మేకలు ఇంకా ఉండే అనమాట. సో కానీ అమ్మమ్మ దినాలప్పుడు ఇంకా చిన్న దినం రోజు కూడా అమ్మమ్మ మేకల్ని కోసిరు. సో మా తాత మా కోసం వద్దంటున్నా వినకుండా నేను ఏదైనా తెస్తా మీకోసం అని చెప్పేసి పోతుండు. చూడండి అసలు వినట్లేదు, పిలుస్తున్నా కూడా వద్దులే అని చెప్పేసి పోతూనే ఉన్నాడు షాప్ దగ్గరికి. అంతలోపు నేను మీకు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను. సో ఇదైతే మా మామయ్య వాళ్ళ ఇల్లు, మా చిన్న మామయ్య ఇంటి దగ్గరనే ఉంటుందన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ రూమ్ లాగా ఉంది కదా, ఇదే అమ్మమ్మ రూమ్ అనమాట. సో అమ్మమ్మ ఇక్కడ కవర్లన్నీ పెట్టింది, అంటే దేనికన్నా యూజ్ అవుతాయని కవర్లన్నీ పెట్టింది. అవి కూడా తీయలేదు మా వాళ్ళు, అట్లనే ఉంచారు. సో ఇదైతే అమ్మమ్మ వాళ్ళ రూము. 2 రూమ్స్ ఉంటాయి, గ్యాసు, చిన్న సెల్ఫ్, ఇంకా వాళ్ళిద్దరు ఫోటో ఫ్రేమ్ అయితే ఇంకా రీసెంట్గానే అమ్మమ్మ చనిపోయిన తర్వాతనే కట్టించినాము. సో అమ్మమ్మ తాతయ్య ఇద్దరు. ఇంకా లోపల రూమ్లోకి వెళ్దాం రండి. సో ఇదైతే ఇంకా అమ్మమ్మ సామ్రాజ్యం అనమాట. పెట్టెలు, బిందెలు, పెద్ద పెద్దవి గిన్నెలు అవన్నీ ఇక్కడనే ఉంటాయి. సెల్ఫ్లు కొంచెమే ఉన్నాయి కాబట్టి ఇంకా అమ్మమ్మ అన్ని బల్లపీట మీద సెట్ చేసింది అనమాట. ఇంకా బియ్యం కూడా తరుస్తాయి అని చెప్పేసి. మీకు బల్లపీట అంటే తెలుసు కదా, వెనకట ఇట్లా డెకోల టైప్లో చేస్తారు, కొంచెం గట్టిగా, చాలా ఎంతమంది ఎంత వెయిట్ వేసినా కూడా అది అసలు కనీసం కదలని కూడా కదలదనమాట. సో అట్లా చేపించేటోళ్ళు వెనకట. ఇంకా ఉంది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బల్లపీట అయితే. ఇంకా మా పిల్లలు మేకలతో అయితే ఆడుకుంటారు. సో తాత అయితే పోయి మజా బాటిల్ అయితే తీసుకొని వచ్చిండు, వద్దంటున్నా వినకుండా. సో అట్లా ఎట్లా పోతారమ్మా ఒట్టిగా, ఏదో ఒకటి తెస్తా ఉండండి అని చెప్పేసి తెచ్చిండు. ఇంకా మా ఊళ్ళు కానిచ్చేస్తారు మజా, నేను కూడా అది తాగుతున్నాను. సో మేమైతే ఇంకా మజా తాగుతున్నాము. ఇంకా తాతకైతే కొంచెం చుక్క వేపిస్తున్నాము. ఇంకా తాత అయితే అమ్మమ్మ లేనప్పటి నుంచి అన్నం అయితే ఇంకా తనే వండుకుంటుండు. నేను నా ఇంట్లో నేనే తింటా, ఏ కొడుకుల దగ్గర తినను, నాకు చేతనైనంత వరకు నేనే వండుకొని తింటా అని చెప్పి.
తను తన ఇంట్లో తానే ఉంటుండు. కానీ రైస్ అయితే మా మామయ్య కూతురు వండుతుంది. ఇంకా కర్రీ కూడా మా మామయ్య వాళ్ళ దగ్గర నుంచి వేసుకొని తింటాడనమాట. ఇంకా మా పిన్ని కూడా కొంచెం పచ్చడి పెట్టించిందంట, అప్పుడప్పుడు ఆ పచ్చడి వేసుకొని ఇంకా అట్లా అట్లా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాడు. అమ్మమ్మ ఉన్నప్పుడు అయితే వారానికి 4-5 సార్లు, కనీసం 2-3 సార్లు అయినా నాన్ వెజ్ తెచ్చుకొని తినేటోడు అనమాట. ఇంక ఇప్పుడు అమ్మమ్మ లేదు కదా, ఇంకా నాన్ వెజ్ అయితే కొంచెం లోటుగానే ఉంది. మా మామయ్య వాళ్ళు కూడా తెస్తారు, కానీ ఇంకా ఎట్లయినా కొంచెం ఇన్కంఫర్టబుల్గానే ఉంటుంది కదా, మన ఇంట్లో మనం వండుకున్నట్టు ఉండదు కదా. సో అందుకని చెప్పి ఇంకా నేను కూడా వెళ్ళినప్పుడు కొంచెం చికెన్ వండుకొని వెళ్ళిన అనమాట. ఇంకా అన్నం ఉంది తినండి అని చెప్పి చెప్తుండు మాకు. ఇంకా మేము అప్పుడే తినేసి వెళ్ళినాము, ఇంకెందుకులే అని చెప్పి వెళ్ళలేదన్నమాట. ఇంకా అన్నీ చిన్నగా సర్దుకొని ఇంకా నేను మేకల కాడికి పోతా అమ్మా అని చెప్పి ఇక రెడీ అవుతుండు. ఇంకా మేము కూడా, మాకు కూడా టైం అయింది, ఇంకా మేము కూడా పోతామని చెప్పి పోతున్నాము. యాక్చువల్గా వీడియో చేసి చాలా రోజులు అయింది, కానీ రీసెంట్గానే మా తాతయ్య కూడా చనిపోయిండు అనమాట, డాడీ వాళ్ళ నాన్న. సో అందుకని ఇంకా వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం అయితే టైం పట్టింది. వీడియో అప్లోడ్ చేయాలా వద్దా అనుకుంటున్నాను, కానీ ఇంకా మెమొరీ లాగైనా ఉంటుంది చూసుకోవడానికి అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇంకా మా తాతకైతే బాగా చెప్తుంది మా పాప, సో 2 హ్యాండ్స్ తోటి చెప్తుంది. ఇంకా మేమైతే వెళ్తున్నాము. అప్పటికే టైం అయితే 2 అవుతుంది. అప్పుడు ఈ ఎండ చూశారు కదా ఎట్లుందో, ఈ ఎండలో ఇప్పుడు మేకలు ఇడ్చుకొని పోవాలి. ఇంకా అదే చెప్తున్నాను, మేకలు అయితే ఎక్కువ రోజులు ఉంచుకోకు, ఎంతో కొంతకి అమ్మేసేయి అని చెప్తున్నాను. సో ఇంకా మా తాత అంటున్నాడు, మా బాబుకు ఒక మేక పిల్లని ఇస్తా ఉంచుకుంటారా అని చెప్పేసి అడుగుతున్నాడు. మా ఓనికి మేకలు అంటే పిచ్చి, సో అందుకని ఇస్తాను అంటే ఇంకా మా ఇంటి దగ్గర ప్లేస్ లేదు వద్దు అని చెప్తున్నాము. మళ్ళీ ఇయ్యలేదు అనుకోకండి, ముసలాయన ఇయ్యలేదని అనుకోకండి అని మా తాత చెప్తున్నాడు. కానీ మాకే ప్లేస్ లేదు కదా, ఇంకా అందుకని అయినా వద్దులే అని వాటిని చూసే అంత ఓపిక కూడా మాకు ఉండదు అని చెప్పేసి అన్నాము. సో ఫైనల్గా తాతకైతే బాయ్ చెప్పేసి ఇంకా ఇంటికైతే బయలుదేరాము.